తెలుగు భాషలోని పదాలను చక్కగా వివరించటానికి 5 భాగాలుగా విభజించారు. వాటినే భాషా భాగములు అని అంటారు. అవి:
మొదటిది నామవాచకం. పేర్లను తెలియచేసేదే నామవాచకం అని అంటారు. అవి మనుషుల పేర్లు, జంతువుల పేర్లు, ప్రదేశాల పేర్లు, వస్తువుల పేర్లను తెలియచేసేదే నామవాచకం అని అంటారు.
రెండోది సర్వనామం. సర్వనామం అంటే పేరుకు బదులుగా వాడేది సర్వనామం. నేను నేను అనేది ఒక సర్వనామ పదం. ఇంకా చెప్పాలంటే వాళ్ళు, వీళ్ళు, అతడు, వారు మొదలైన పదాలన్నీ సర్వనామ పదాలు.
మూడవది విశేషణము. నామవాచకం లేదా సర్వనామం యొక్క గుణాన్ని తెలియజేసేది విశేషణము. ఉదాహరణలు: మా పాఠశాల పెద్దగా ఉంటుంది. పెద్దగా విశేషణము. వేప ఆకు చేదుగా ఉంటుంది. చేదుగా విశేషణము. మహిళ చాలా అందంగా ఉంటుంది. అందంగా విశేషణము.
నాలుగవది క్రియ. పనిని తెలియజేసేది క్రియ. ఉదాహరణ, మా అమ్మ వంట చేస్తుంది. చేస్తుందనేది క్రియ. ఇంకా చెప్పాలంటే వస్తున్నారు, చూస్తున్నారు, వింటున్నారు, ఇవన్నీ క్రియాపదాలు.
ఐదవది అవ్యయము. అవ్యయము మార్పు లేని పదాలు. అంటే లింగ, వచన, విభక్తి పదాలు కానివి అవ్యయాలు. ఉదాహరణలో ఆహా, ఓహో, భలే, అరే, ఛీ, తూ అవ్యయాలు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.